అతను ఏం చేస్తున్నా?
నేను కాకరకాయలు అయితే కడుగుతున్నా.
దగ్గరకు చూపెట్టబుద్ధి.
కాకరకాయ పచ్చడి కోసం అయితే ఇంకా చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే కడుగుతున్నా. కాకరకాయ పచ్చడి అయితే చేస్తా. ఇక మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం. మొన్న ఒక్కరోజు పెట్టిన దానికైతే అసలు ఎమ్మటే అయిపోయింది. మళ్ళీ మావాడైతే కాకరకాయ పచ్చడి పెట్టు మమ్మీ అని అంటే ఇక నిన్ననైతే కేజీ కాకరకాయలు అయితే తీసుకొచ్చింది. కాకరకాయ పచ్చడి చేసుకోవాలంటే ఇంకో ఇట్లా ఉన్న కాకరకాయలు అయితే తీసుకోవాలి, మరీ పెద్ద అయితే తెచ్చుకోవద్దు. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో.
ఎత్తుకపోయింది.
ఇక కట్ చేసి పెట్టాలి. ఇక ఫస్ట్ అయితే నీళ్ళు అయితే అన్నీ ఆరాలి మంచిగా.
ఏంటి?
ఇదా
సక్కరా?
ఇక సొరకాయ కూర చేయాలి. ఇప్పుడే చెట్టుకైతే తెంచిన కదా, ఇక కూర అయితే చేయాలి. నీకు ఇష్టం బుడ్డి?